అండ్ ఈ పూట వీడియో ఏమిటంటే అమ్మవారి దగ్గర హోమం ఇప్పిస్తున్నాను. చూడండి, ఇందుకే అంత ఫ్లోరింగ్ బాగా అలికిచ్చినాను. వీడియో పెట్టినాను కదా, మీరు ముందుగా చూసింటారు.
గుణా పునంతు యత్ర నిర్మలస వాచా భద్రేశం లక్ష్మీదేవతాభ్యో నమః.
అమ్మవారికి అభిషేకం అయితే చేస్తున్నాము. ఏదో సింపుల్గా అందరూ లేకుండా ఒక నాలుగు ఇళ్ళలో మాత్రమే చెప్పుకొని సింపుల్గా చేశానండి.
ఓం ప్రణో దేవి సరస్వతి వాజే బిర్వాజనీవతి దినః టెంకాయ కొట్టు, టెంకాయ
ఎందుకంటే మాకు సర్లేదు, మా మరిది గారికి బాగలేదు, సీరియస్గా ఉంది.
కొట్టు, నెమ్మది కొట్టు, నెమ్మది కొట్టు, గట్టి గుడ్డు అక్కడ వెళ్ళిపోతాయి.
దానివల్ల అమ్మవారికి చక్కచక్క చేపియాలనేసి నిర్ణయించుకొని అప్పటికప్పటికే అనుకొని చేసినాము.
యహ పరిణీర్య అపల ఆ పుష్ప పుష్ప బృహస్పతి. ఏం చూసుకుంటూ ఏం చూసుకుంటూ
అది విషయం అండి.
ఓం జాతవేదసే సునవామసో మమారాధీయతో
అమ్మవారికి అయితే బాగానే జరిగింది, పర్లేదు. అన్ని నైవేద్యాలన్నీ చేసి పెట్టేశాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ అమ్మవారి కోసం ఒక లైక్ చేయండి.
జాతవేదసే సునవామసో పైన జాతవేదసే సునవామసో మమారాధీయతో నిదాహాత వేద సనపశు దుర్గా విశ్వా నావేవ సింధుం దురితాశగ్ని తామగ్నిపర్ణాం తపస అగ్నిపెట్టిమ తప.
ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఖచ్చితంగా అయితే పూజలు ఆగవు కదండి. నేను వచ్చినా నేను రాకపోయినా కూడా పూజలు ఆగవు కదా. అయిపోయింది ఫ్రెండ్స్. అందులో మా ఫ్రెండ్స్ అంతా వచ్చారు. వస్తే వాళ్ళకు కూడా భోజనం పెట్టి పంపించాము. ఏదో సింపుల్గా నైవేద్యంలాగా రెండు మూడు రకాలు చేశాను, అవే సరిపోయినాయి అందరికి కూడా. అదండి విషయం ఈరోజు ఈ పూట వీడియో అయితే ఇది. అమ్మవారి కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఓకేనా, బాయ్.